జార్జ్ ఆసియా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు ఇంటి దగ్గర ప్లాస్టిక్ చెత్త చెదారం వేయడం తగ్గించండి అవేర్నెస్ కోసం ఈ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం జూట్ బ్యాగ్స్ వాడండి అండ్ ఆల్సో స్వ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్లాస్టిక్ వాడరాదు జార్జ్ స్కూల్ సో దిస్ Work as awareness, awareness of not using the plastic. That is the main cause, because we see that here and there uh, more uh, what that uh, chatta chadaram will be there. That is to avoid that. So uh, we uh, we conduct this program. We came with Swarnandra, swachandra